హలో నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ అన్నపూర్ణ. ఏంటి అన్నం చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు అన్నంతోనే మనం రెసిపీ చేయబోతున్నాం. ఏంటంటే అన్నంతో చిన్న చిన్న పునుగులు వేసుకుందాం. అన్నంతో పునుగులు ఎలా చేసుకోవాలంటే, మనం మిగిలిపోయిన అన్నం, అది నైట్ కానీ లేదా మార్నింగ్ కానీ మిగిలిన అన్నాన్ని తీసుకొని పెట్టుకోవాలి. దాంట్లోకి కొంచెం బియ్యపిండి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర, ఉప్పు మరియు బేకింగ్ సోడా. కాకపోతే ఏంటంటే పచ్చిమిరపకాయలు నేను వేయట్లేదండి, ఎందుకంటే మా ఇంట్లో పచ్చిమిరపకాయలు తినరండి.
పెరుగు కూడా వేసుకోండి. నేను ఇందాక మర్చిపోయానండి మీకు చూపించటము. పెరుగు కూడా వేసి కలుపుకోవాలి.
ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి అన్నం అంతా వేసేద్దాం. చూసారు కదండి, అన్నం అంతా మిక్సీ జార్లో వేసాను. దీంట్లోకి కొద్దిగంత వాటర్ వేద్దాం. చూసారు కదండి, అన్నాన్ని ఇంత మెత్త మిక్సీ పట్టుకున్నాను. ఇదిగోండి, ఇందాక రుబ్బు పెట్టుకున్న అన్నాన్ని ఒక బౌల్లోకి వేసుకుంటున్నానండి. మెత్తగా రుబ్బుకోవాలండి. దీంట్లోకి మనం నెక్స్ట్ ఆనియన్స్ అవన్నీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. దీంట్లోకి సన్నగా తరుముకున్న ఆనియన్స్, దాని తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకున్న తర్వాత మనకి దానికి సరిపడంత కొంచెం సాల్ట్ వేసుకుందాం. మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ తక్కువ వేసుకోవడమే చాలా మంచిదండి. మళ్ళీ కొంచెం తినే సోడా కొద్దిగా చిటికెడంత వేసుకుందాం. దాని తర్వాత ఒక 3 స్పూన్స్ బియ్యం పిండి వేసుకుందామండి. ఇప్పుడు వేసుకున్నవన్నీ శుభ్రంగా నీట్గా కలుపుకుందామనండి. ఒకవేళ లూజ్ అయితే కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకుంటూ మనకి పునుగుల పిండి టెక్స్చర్ వచ్చేలాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందాక కలిపాం కదండి, దాంట్లోకి కొంచెం ఒక 2-3 స్పూన్లు పెరుగు వేసుకొని మెత్తగా కలుపుకుందామండి. ఇదిగోండి, పిండి కలిపేసాను, అంతా కలిసిపోయేటట్టుగా నీట్గా కలిపేసానండి. ఈ కలిపేటప్పుడు ఆయిల్ పెట్టేసుకున్నానండి పొయ్యి మీద. ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. మనం ఇంకా నెక్స్ట్ బోండాలు వేసేద్దాం. ఈ ఆయిల్ కాగిపోయింది కదండి, చిన్న చిన్న పునుగులాగా వేసుకుందామండి. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం.
ఇదిగోండి, బాగా ఏగుతున్నాయి బోండాలు. బాగా ఇట్లా చూడండి, ఇట్లా వేసుకోండి, చిన్న చిన్న పునుగులాగా బాగా వేసుకోండి, టేస్ట్ బాగుంటాయండి. ఇట్లా వేసుకుంటే మన అన్నం మిగిలిపోతుంది కదా, అది వేస్ట్ మనం బయట పడేస్తాం కదండి. అట్లా పడేసుకోకుండా ఇట్లా అప్పుడప్పుడు ఇట్లా పునుగులాగా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. మనం టమాటా చట్నీ చేసుకున్నాం కదా, టమాటా చట్నీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదండి, బాగా ఏగిపోయినాయండి మన పునుగులు. మన బండి మీద ఎలా ఉంటాయి సేమ్ అలానే ఉంటాయండి. ఇదిగోండి, ఇప్పుడు తీసేస్తున్నాను నేను ఇవి. చూడండి ఎంత చక్కగా ఏగిపోయినాయి ఎర్రగా.
ఈ పునుగులోకి మిర్చి బండి స్టైల్లో చట్నీ వేసుకుందాము. దీనిలోకి టమాటో, 10 పచ్చిమిర్చి, కొంచెం చింతపండు దీన్ని ఒక గిన్నెలో వేసేసుకొని దీంట్లోకి ఒక చాయ్ గ్లాస్ వాటర్ అనేది పోసేసి ఉడకబెడదాం. ఇదిగోని టమాటో, మిర్చి, చింతపండు వేసుకొని గిన్నె పెట్టాం కదండి, దాన్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. ఇది ఉడుకుతుంది కదా, దీనిలో ఒక స్పూన్ ధనియాలు వేసుకుందాం. ధనియాలు వేసుకొని మంచిగా కలుపుకుందామండి. కొంచెం టమాటో సాఫ్ట్ అవ్వాలి కదా. చూడండి, ఉడికిపోయిందండి టమాటో. ఇంకా దీన్ని ఆపేసేద్దాము. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం అండి. ఇందాక ఉడకబెట్టాం కదండి టమాటో మిర్చి, ఇది శుభ్రంగా మెత్తగా పేస్ట్ పట్టుకోవచ్చండి చట్నీని. దీన్ని తాలింపు పెట్టుకుందామండి. దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఈ పోపు గిన్నె పెట్టుకొని నూనె వేడి చేసుకుందాం. దీంట్లోకి నూనె వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేద్దాం. ఇవి వేగిన ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేగిపోయినాయి కదండి, కొంచెం కరివేపాకు వేసుకుందాం. వేగింది కదండి, ఆపేస్తాను ఇంకా స్టవ్. పోపుని దీంట్లో కలిపేసుకుందామండి చట్నీలోకి. కలిపేసుకొని ఇదిగోండి రెడీ అయిపోయినాయి. మిగిలిపోయిన అన్నంతో మనం క్రిస్పీగా బయట లోపల సాఫ్ట్గా మంచిగా రెడీ అయిపోయిందండి. లోపల ఎంత సాఫ్ట్గా బయట ఎంత క్రిస్పీగా ఉన్నాయో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి.